కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధ్యక్ష అలాగే ఏంటి పార్టీ కార్యకర్తలకు నాయకులు అందరికీ సానుభూతి అందరికీ కూడా పెరిగే అవసరం నేను తీసుకుంటాము ముఖ్యంగా ఈరోజు ఏంటంటే కుల సంఘాల కోసం మన జరిగింది పుల అదే కుల రిజర్వేషన్ కూడా కులాల కోసం ఈరోజు మన సేకరీ పార్టీ సమసమానతంగా కావాలని చెప్పేసి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సేకరీ పార్టీ అన్నమాట మన అందరూ కూడా సమానమే అన్ని కులాలు కూడా సమానం అన్ని జాతులు కూడా సమానం ఈ రోజున స్వతంత్ర భారతదేశంలో అందరూ కూడా సమానంగా బతకాలి అందరికీ ఒకే రాజ్యాంగం ఒకే చట్టం ఉండాలన్నది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆకాంక్ష ఈరోజు ఫస్ట్ నుంచి కూడా అలాగే ఇప్పుడు ఫస్ట్ ఇది వరకు కార్తీక మాసంలో వన సమారాధన పెట్టారు వనసమారాధనలు అంటే వెలంబ వెలంబ సమారాధన అలాగే కాపు సమారాధన కమ్మ సమారాధన క్షత్రియ సమారాధన అని పెట్టేవారు దాన్ని కూడా వ్యతిరేకించినటువంటి పార్టీ రాజకీయ వ్యతిరేక అని చెప్పి నాగేశ్వర ఆ రోజులు పెట్టారనమాట కుల సమారాధన ఈ రోజున వన సమారాధన వద్దు పొల సమారాధన వద్దు అని చెప్పేసి శ్లోకంతో ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది అప్పుడు ఉన్నటువంటి అన్నీ కూడా వన సమారాధన లేవు అన్ని పుల సమారాధనే పుల సమారాధన వన సమారాధన ఏంటంటే నలుగురు అన్ని కమ్యూనిటీలు కూర్చుని చక్కగా ఒక ఆ రోజున మంచి ఆహ్లాదంగా గడపవలసినటువంటి రోజుల్లో రోజున ఏ ఏ కులానికి ఏ కమ్యూనిటీ ఆ కమ్యూనిటీ ఈ రోజున వన చేసుకుంటున్నారు వన సమారాధం వద్దు పొల సమారధంలో మన కుల సమారాధన వద్దు వన కావాలని చెప్పి పెట్టినటువంటి పార్టీ రాష్ట్ర ప్రజాకానిపిస్తారు కాబట్టి ఏంటంటే రోజు కులాల కోసం మతాల కోసం ఈరోజు రకంగా మన ఊహో దెబ్బలాడుకుంటుంటే రానున్న రోజుల్లో భావితరాల కోసం చేరికపోతుంది మనల్ని మనం ఒకసారి ఆలోచించుకోవాలి కాబట్టి ఏదైనా కానీ ఒక విజ్ఞంతకరమైనటువంటి పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక విజ్ఞేతతో ఆలోచించి కొద్ది చొప్పున నాయకుడు నారా శ్రీనివాస్ గారు కాబట్టి రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రజా కాంగ్రెస్ పార్టీ కోసం మనం ముందుకెళ్ళినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది అలాగే మనం మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎలక్షన్లో కష్టపడినటువంటి ప్రతి సెక్యూరిటీ కూడా బాగా ఆ రోజున నామినేషనేషన్ నుంచి కానీ మొదలు ఎలక్షన్ రోజుల దాకా ఎలక్షన్ ఏజెంట్ల కింద అలాగే పాపరేట్ డిస్ట్రిబ్యూషన్లో అది రాష్ట్ర ప్రజా కాంగ్రెస్ పార్టీకి సాయశక్తుల రోజున కష్టపడి పనిచేసినటువంటి ప్రతి సిక్తులకి కూడా పార్టీ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం అలాగే ఈరోజు అందరూ కూడా ఇరవై కోట్లు ముప్పై కోట్లు నలభై కోట్లు యాభై కోట్లు అలా ఇవై విపరీతమైనటువంటి ఖర్చు పెట్టారు ఎమ్మెల్యే క్యాండిట్ని ఎబ్ కానీ ఈ రోజున మనం ఒక సాంప్రాజావంతంగా ఎప్పుడు కూడా ప్రచారం ప్రచారని మనం ముందుకు వెళ్ళాం పాంప్లెట్లు ఈరోజు పాంప్లెట్లు ఏంటంటే ప్రజల్లో చైతన్యవంతులు చేయడానికి ఈరోజు మనం పాంప్లెట్లు డిస్ట్రిబ్యూషన్ చేసాం ఎవరికి కూడా చీరా ప్యాకెట్ కానీ సారా ప్యాకెట్ కానీ ఇతర ప్రలోభాలు కానీ మనం లొంగిపోలేదు ఇతరుల ఎవరిని కూడా అలా లొంగుకోవడానికి మనం ప్రయత్నించినది కాబట్టి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ రామ బోదలు నుంచి సదస్సులు ఇంటికి ఆకర్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ అవసరం సెలవుతాం ఏఆర్టీసీ థ్యాంక్ యూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతరం సమావేశానికి చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ప్రధానంగా ఎన్నికలైపోయినాయి ఎన్నికల్లో అందరూ కూడా కుల సంఘాల చుట్టూ తిరుగుతూ ఎవరి కుల సంఘాలని వాళ్ళు ఆర్థికంగా వాళ్ళ యొక్క బలాన్ని నిరూపించుకున్నారు తప్ప కుల ఐక్యతని ఎక్కడా కూడా ప్రస్ఫుడింపజ వాస్తవానికి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కుల సంఘం నాయకుడు ముద్రగడ గారి జీవితాన్ని పాఠ్యాంశంగా తీసుకోవాలి ఒక లాంటి తీర్పు ఒక విధంగా ఆయనకి జరిగినటువంటిది అన్యాయం అని అవ్వచ్చు లేదు ఆయన రాజకీయ జీవితంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఒక వారి సామాజిక వర్గ రిజర్వేషన్ కోసం దశాబ్దాలుగా ఆయన ఉద్యమం ముందుకు నడిపించాడు ఈ రాష్ట్రంలో కాపు ఉద్యమం అంటే ముంతగడ్డ పదనాభం ఒక బ్రాండ్ అంబాసిడర్ ఆయన అలాంటి వ్యక్తికి ఈరోజు అదే సామాజిక వర్గంలో ఘోరమైనటువంటి అవమానాలు జరుగుతున్నాయి దానికి గల కారణం రాజకీయ పొల్యూషన్లో వాస్తవాలని వక్రీకరించి ఈరోజు ఆయనకి ఘోరాతి ఘోరంగా అవమానిస్తున్నారు వాస్తవానికి ఏంటంటే నేను చెప్పేటటువంటిది ఏంటంటే కుల సంఘాల కన్నా ప్రజా జీవితంలో ప్రజల యొక్క యోగక్షేమాలు సామాజిక భవిష్యత్తి సామాజిక భద్రత మీద దృష్టి పెట్టాలని ఈరోజు ముద్రగణ భద్రానాభంగాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో అలాంటి పరిస్థితులు ఇప్పుడు కుల సంఘాలుగా విర్రవీగుతున్నటువంటి వాళ్ళకి కూడా భవిష్యత్తులో వస్తాయి ఆయన కంట కులాన్ని భుజాన్ని వేసుకొని కుల అభివృద్ధి కోసం ఏ ఒక్క నాయకుడు తిరగలేదు ఇప్పుడు నాయకుడు అనేవాడికి అనేక వ్యూహ ప్రతివ్యూహాలు ఉంటాయి అందులో భాగంగా ఆయన తీసుకునేటువంటి నిర్ణయం ఉండి ఈరోజు కాపు ఉద్యమంలో ఆయనే ఒక ఒక మహావృక్షంలో ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఈరోజు అదే కాపు సామాజిక వర్గంలో ముద్రగడ పద్మనాభం గారి పక్షాన నిలబడి ముద్రగడ పద్మనాభం గారు ఒక గొప్ప వ్యక్తి మాకోసం ఎంతో త్యాగాలు చేశాడు అని మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు అతని చుట్టూ ఉన్నటువంటి వర్గంలో లేకపోవడం చాలా బాధకరం కానీ ఈరోజు ముద్రగడ పద్మనాభం గారిని ఎందుకు మనం ప్రస్తావించాల్సి వస్తుందంటే ముద్రగడ పద్మనాభం కన్నా కుల ఉద్యమాన్ని నడిపించినటువంటి వ్యక్తి ఎవరు లేరు అలాగే ఇతర కులాలు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా అదే ఈరోజు కుల ఉద్యమాలకి కుల నాయకులకి నేను ఒకటి చెప్తున్నా ఫలానా కులమైనటువంటి వ్యక్తి ఎన్నికల్లో పోటీ చేస్తే ఆ కులపోడు ఆయన దగ్గర నోటు తీసుకోవడం మానేసరా నోటు శాసిస్తుందా కులం శాసిస్తుందా అన్నది ఒకటి అర్థం అర్థం చేసుకోండి కులం అనేది ఒక ముడి సరుకు ప్రజలను మోసం చేయడానికి కార్పొరేట్ సెక్టార్లు ఏ విధమైనటువంటి మాయాజాలం చేస్తున్నారో నేటి పరిస్థితుల్లో ఆరోజు పెత్తందారీ వ్యవస్థ కులం అనే ఒక రా మెటీరియల్ సృష్టించి ప్రజలను దోచుకుంటున్నారు ఈరోజు సోకాళ్ళు గొప్ప గొప్పలో చెప్పుకుంటున్నటువంటి కులాలన్నీ కూడా ఒకప్పుడు చిన్న కులాలే ఈరోజు రిజర్వేషన్ ఉన్నటువంటి కులం చిన్న కులం రిజర్వేషన్ లేని కులం పెద్ద కులం కాదు రిజర్వేషన్ అనేది సునకానికి బిస్కెట్ వేసేటటువంటిది వాస్తవానికి మన సంపదని మీ సంపదను దోచుకుంటూ మీ సంపదలోనే మీకు ఒక డిస్కట్ ఇస్తున్నారు దాన్ని మీకు లేని కులాలు చిన్న కులాలు అంటూ మిమ్మల్ని చిన్నగా చూస్తున్నారు వాస్తవానికి కుల పరమైనటువంటి ఉద్యమాలన్నీ కూడా అంటరానితనాన్ని పెంచి పోషించడానికి ఉపయోగపడుతున్నాయి తప్ప ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు మీరందరూ కూడా సామాజిక దృక్పథంతో సమాజం కోసం మనుషుల్లో విలువల్ని పెంపొందించడం కోసం బిడ్డల భవిష్యత్తు కోసం అభివృద్ధి కోసం ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రాధాకమైనటువంటి సమాజాన్ని సృష్టించడం కోసం ప్రతి వ్యక్తి కూడా కృషి చేయాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావజాలం చెబుతుంది ఈరోజు అందుకని అందరం కూడా ఈ సమ సమాజం కోసం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని ఈ యొక్క ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ప్రతి వ్యక్తికి తీసుకెళ్ళి యువత యొక్క సమ సమాజం కోసం కృషి చేసేటటువంటి ఒక మంచి సామాజిక ఉద్యమాన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ద్వారా తీసుకురావాలి అలాగే పేదరికం లేనటువంటి సమాజాన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే సాధించగలదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే మన జరిగినటువంటి ఎన్నికలన్నీ కూడా ఎంత హీనంగా ఘోరంగా జరిగినాయి అన్నది అందరికీ తెలుసు ఎన్నికల కమిషన్ ఎంత దరిద్రమైనటువంటి ఎన్నికల కమిషన్ ఏ రోజు చూడలేదు ఏ ఎన్నికల్లోని నేను ఆరు ఎన్నికలు చూశాను ఈ ఆరు ఎన్నికల్లో ఎప్పుడూ చూడలేదు కులాన్ని కులాన్ని ప్రోత్సహించినాయి అలాగే ఓటుని ఓటిని పొల్యూషన్ చేసినాయి అలాగే పవర్స్ని మిస్యూజ్ చేసినాయి ఎన్ని రకాలుగా తప్పులు చేయాలో ఎన్ని రకాలుగా కలుషితం సృష్టించాలో అన్ని రకాలుగా కాలుష్యాన్ని సృష్టించారు అందుకని ఇవి ఎన్నికలు కావు కేవలం డబ్బుని ఏరుల పా ఏరుల్లో పాలించి ఈ ఎన్నికలను మమ అనిపించారు తప్ప సామాజిక దృక్పథంతో అలాగే ప్రజాస్వామ్య ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఈ ఎన్నికలు జరగలేదని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది అలాగే ఈ ఎన్నికలు అయిన తర్వాత కూడా ఎన్నికల సంఘం మీద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రజా పోరాటాన్ని తీసుకెళ్తుంది న్యాయ పోరాటాన్ని తీసుకెళ్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెయజేస్తూ సెలవు తీసుకుంటున్నాను